మహా భారతం ఆది పర్వం భాగం 64. ద్రుపదుడు పాండవులను పరీక్షించి తెలుసుకునుట. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, ధృష్టద్యుమ్నుడు పాండవుల మాటలు వినిపించేంత, ద్రౌపది కనిపించేంత దగ్గరగా ఉండి పాండవులను పరిశీలించాడు. అతని అనుచరులు కూడా అతనితో ఉన్నారు. అక్కడ జరిగింది సమస్తం చూసి విని తన తండ్రి వద్దకు వెళ్ళాడు. ద్రుపదుడు విచారగ్రస్తుడై ఉన్నాడు. అతడు కుమారుని చూస్తూనే, నాయన, ద్రౌపది ఎక్కడికి వెళ్ళింది? ఆమెను తీసుకువెళ్ళిన వారెవ్వరు? నా కూతురు శ్రేష్ఠుడైన క్షత్రియుడు లేదా బ్రాహ్మణుని చేతిలోనే పడిందా? వైశ్యుని శూద్రుని చేతిలో పడలేదు కదా. సౌభాగ్యవతి అయిన నా కూతురు అర్జునుడికి దక్కి ఉన్నట్లయితే ఎంత బాగుండేది అని గబగబా అన్నాడు. ధృష్టద్యుమ్నుడు, నాన్నగారు, లక్ష్యాన్ని ఛేదించిన పరమసుందరుడైన నవయువకుడు, కృష్ణమృగ చర్మాన్ని ధరించిన వాడు, నిస్సందేహంగా చాలా లాఘవం కలిగిన వాడు, వీరుడు. బ్రాహ్మణుల రాజుల మధ్య నుండి నా సోదరి ద్రౌపదిని వెంట తీసుకుని వెళ్ళేటప్పుడు అతని ముఖంలో ఏ విధమైన సంకోచము కనిపించలేదు. అతని దర్పాన్ని చూసి రాజులందరూ క్రోధంతో మండిపడి అతని మీద దండెత్తారు. అతనికి తోడుగా ఉన్న వ్యక్తి అందరూ చూస్తుండగానే ఒక పెద్ద చెట్టు పెరికి తెచ్చి దానితో రాజులను మోదసాగాడు. ఏ ఒక్క రాజు కూడా అతనికి ఏమాత్రము హాని చేయలేకపోయారు. వారిద్దరూ ద్రౌపదిని తీసుకొని నగరానికి ఆవలి ఉన్న కుమ్మరి వారింటికి వెళ్ళారు. అక్కడ అగ్నిలా వెలుగొందుతున్న ఒక స్త్రీమూర్తి కూర్చొని ఉంది. ఆమె తప్పక వారి తల్లియే అయి ఉంటుంది. ఆమె దగ్గర వరకు ముగ్గురు సుందరులైన నవయువకులు ఉన్నారు. వారు తమ తల్లి పాదాలకు నమస్కరించి ద్రౌపదిని కూడా నమస్కరించమని ఆజ్ఞాపించారు. ఆమెను తల్లి వద్ద ఉంచి అన్నదమ్ములందరూ భిక్షాటనకు వెళ్ళారు. భిక్ష తీసుకుని తిరిగి వచ్చాక తల్లి ఆజ్ఞానుసారంగా ద్రౌపది దానిని దేవతలకు బ్రాహ్మణులకు నివేదించి వారందరికీ పెట్టి తాను కూడా తిన్నది. ద్రౌపది వారి కాళ్లవైపు పడుకుంది. అందరూ దర్భాసనాలు మృగచర్మాలు పరుచుకుని పడుకున్నారు. పడుకునేటప్పుడు వారు తమలో తాము మాట్లాడుకున్న మాటలు బ్రాహ్మణ వైశ్య శూద్ర వర్ణాలు వారు మాట్లాడుకునేవి కావు. అవి నేరుగా యుద్ధానికి సంబంధించినవి. అటువంటి కులీనులైన క్షత్రియులే మాట్లాడగలుగుతారు. నాకైతే మన కోరిక తీరినట్లే అనిపిస్తోంది. అగ్నిజ్వాలల నుండి పాండవులు బయటపడి నా చెల్లెలిని పొందారని అనుకుంటున్నాను అని వివరంగా చెప్పాడు. ధృష్టద్యుమ్నుని మాటలు విన్న ద్రుపదునికి చాలా ఆనందం కలిగింది. వెంటనే అతడు వారిని వెంట గురించి తెలుసుకోవడానికి తన పురోహితుని పంపించాడు. అతడు పాండవుల దగ్గరికి వెళ్ళి చిరంజీవులు కండను ఆశీర్వదించి, మహాత్ముడు పాంచాలరాజైన ద్రుపదుడు ఆశీర్వాదపూర్వకంగా మిమ్మల్ని గూర్చి తెలుసుకోవాలనుకుంటున్నాడు.
వీరయువకులారా, ఆజానుబాహుడు నరోత్తముడు అయిన అర్జునుడే తన కుమార్తెను వివాహమాడాలని మహారాజు ద్రుపదునికి చిరకాలంగా ఉన్న కోరిక. భగవత్ కృప వల్ల నా కోరిక సఫలమైతే అది ఆనందకరమైన విషయం. ఈ సంబంధం వల్ల నా కోరిక కీర్తి పుణ్యం హితం చేకూరుతాయని నన్ను మీకు చెప్పమన్నాడు అని తెలియజేశాడు. యుధిష్ఠిరుని ఆజ్ఞను అనుసరించి భీమసేనుడు పురోహితునికి స్వాగత సత్కారం చేశాడు. అతడు చాలా ఆనందంతో దానిని స్వీకరించి కూర్చున్నాడు. యుధిష్ఠిరుడు, స్వామి, ద్రుపద మహారాజు స్వయంవరం ప్రకటించి తన కుమార్తెకు వివాహం చేయాలనుకున్నాడు. ఇది క్షత్రియ ధర్మానుకూలమే. ఎవరో ఒక వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయడం స్వయంవరం యొక్క ఉద్దేశం కాదు. ఈ వీరుడు అన్ని నియమాలను పాటిస్తూ నిండు సభలో అతని కుమార్తెను పొందాడు. ఇక ద్రుపద మహారాజు చింతించనవసరం లేదు. దీనివల్ల అతనికి చిరకాల వాంఛ కూడా తీరగలదు అని నర్మగర్భంగా అన్నాడు. ధర్మరాజు యుధిష్ఠిరుడు ఈ రీతిగా చెప్తున్న సమయంలో ద్రుపద మహారాజు కొలువు నుండి ఇంకొక వ్యక్తి అక్కడికి వచ్చాడు. అతడు యుధిష్ఠిరునితో, ద్రుపద మహారాజు మీకు భోజనాలను వంట సిద్ధం చేయించారు. మీరు నిత్యకర్మలయ్యాక రాజకుమారి కృష్ణతో కలిసి అక్కడికి దయచేయండి. అందమైన గుర్రాలు కట్టిన రథాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి అని చెప్పాడు. యుధిష్ఠిరుడు తల్లి కుంతిని ద్రౌపదిని ఒక రథంలో కూర్చోబెట్టాడు. ఐదుగురు అన్నదమ్ములు ఐదు పెద్ద పెద్ద రథాలలో కూర్చొని రాజభవనానికి బయలుదేరారు. ద్రుపద మహారాజు పాండవుల ప్రవృత్తిని పరీక్షించడానికి రాజభవనంలో అనేక వస్తువులను అలంకరింపజేశాడు. పళ్ళు, పూలు, ఆసనాలు, గోవులు, త్రాళ్ళు, విత్తనాలు మొదలైన వ్యవసాయానికి ఉపయోగించే వస్తువులు ఒకవైపు ఉంచారు. రెండవ గదిలో శిల్పకళకు పనికి వచ్చే సాధనాలు ఉంచారు. రకరకాల ఆట వస్తువులు ఒకవైపు, డాలు, కత్తి, గుర్రాలు, రథం, కవచం, ధనుస్సు, బాణాలు, శక్తి, తోమరం, భుసుండి వంటి యుద్ధ సామాగ్రి మరొక వైపు అలంకరించారు. ఇంకొక చోట విలువైన వస్త్రాభరణాలు అలంకరించారు. పాండవులు అక్కడికి చేరుకోగానే కుంతి, ద్రౌపది రాణివాసంలోకి వెళ్ళిపోయారు. అంతఃపుర స్త్రీలు సాదరంగా ఎదురేగి వారిని గౌరవించారు. ఇక్కడ రాజు, మంత్రి, రాజకుమారుడు, అతని ఇష్టమిత్రులు, పరివారము, పెద్ద మనుషులు అందరూ పాండవుల శరీరాకృతి, నడకలోని ఠీవి, తేజస్సు, పరాక్రమము మొదలైనవి చూసి ఆనందంతో వారికి స్వాగతం ఇచ్చారు. గొప్ప ఉన్నతమైన అమూల్యమైన రాజోచిత సింహాసనాలు అక్కడ వేయబడి ఉన్నాయి. పాండవులు ఏమాత్రం సంకోచించకుండా వాటి మీద కూర్చున్నారు. దాసదాసీలు బంగారు పాత్రలతో ఎంతో వైభవంగా ఇంపైన భోజనం వడ్డిస్తూ ఉంటే వారు ఉచిత రీతిని అన్నీ తిన్నారు. భోజనానంతరం అన్ని వస్తువులను చూపే సమయంలో వారు చూడ్డానికి వెళుతూ ముందుగా యుద్ధ సామాగ్రి ఉన్న చోటుకు వెళ్ళారు. వారి పనిని చూసిన వారందరికీ మనస్సులో వీరు తప్పక పాండుపుత్రులే అనే నిశ్చయం లాంటిది కలిగింది.
పాంచాలరాజు ద్రుపదుడు యుధిష్ఠిరుని విడిగా పిలిచి, మీరు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుల్లో ఎవరైనా అయి ఉండవచ్చు. మేము ఎలా తెలుసుకోగలం? నా కుమార్తెను పొందడానికి ఈ వేషాల్లో వచ్చిన దేవతలు కారు కదా అని అడిగాడు. యుధిష్ఠిరుడు, రాజా, మీ కోరిక సఫలమైంది, మీరు ఆనందించండి. నేను మహాత్ముడైన పాండురాజు కుమారుణ్ణి యుధిష్ఠిరుణ్ణి. నా నలుగురు తమ్ముళ్ళు భీమసేనుడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అక్కడున్నారు. మా తల్లి కుంతి ద్రౌపదితో పాటు రాణివాసంలో ఉంది అని నిజం చెప్పాడు.